Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి నాసిక్ టమాటా మార్కెట్ ధరలు ఎలా పోతున్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియో అయితే చూసేయండి. ఈరోజు వచ్చేసి 23వ తారీఖు 9వ నెల 2025 మంగళవారం. నాసిక్ మార్కెట్ టమాటా ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయలు, 120 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే 160 50 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఇంకా ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 320 రూపాయల నుంచి 350 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు నాసిక్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి 350 రూపాయలు. మరిన్ని అప్డేట్ కోసం మన ఛానల్ అయితే ఫాలో చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.